సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభాన్ని నివారించి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ వారందరికీ వెంటనే ఉపాధి కల్పించాలని పలు డిమాండ్లతో జేఏసీ ఆధ్వర్యంలో సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తా వద్ద గత పదకొండు రోజులుగా చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎగమంటి ఎల్లారెడ్డి, కోరం రమణ గారు సంఘీభావ మద్దతు తెలియజేసి ప్రభుత్వం వెంటనే జేఏసీ ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని, లేకుంటే జిల్లాలోని అన్ని రంగాల కార్మికులను ఐక్యం చేసి పోరాటంలో భాగస్వామి అవుతామని హెచ్చరించారు.
వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత, వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత. పరిష్కరించాలి వస్త్ర పరిశ్రమ సమస్యలను, కల్పించాలి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ వారికి ఉపాధి. పోరాడదాం పరి- సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం. వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కరించేంత వరకు వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత, వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత. పరిష్కరించాలి వస్త్ర పరిశ్రమ సమస్యలను, కల్పించాలి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ వారందరికీ వెంటనే ఉపాధి. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించి ఉపాధి కల్పించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాల ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలు ఈ రోజుకు పదకొండవ రోజుకు చేరుకున్నాయి. ఈ రిలే నిరాహార దీక్షలకు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ తరఫున ఈరోజు మద్దతు తెలియ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ సంఘీభావాన్ని ప్రకటించడం జరిగింది. మన ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా పవర్ లూమ్స్ కలిగి వేలాది మందికి ఉపాధినిస్తున్నటువంటిది సిరిసిల్ల పవర్ లూమ్ వస్త్ర పరిశ్రమ. అటువంటి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో పా- ఆధారపడి వేలాది మంది ఉపాధి పొందుతూ జీవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్ర- ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు నెలలుగా ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ సమస్యలను పరిష్కరించకపోవడం వల్ల, మరి ఇక్కడ ఉన్నటువంటి వారికి ప్రభుత్వ ఆర్డర్లు ఇవ్వకపోవడం, విద్యుత్ సమస్యలు పరిష్కరించకపోవడం, అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కొనసాగించకపోవడం వల్ల ఇక్కడ ఆ వస్త్ర పరిశ్రమకు ఆధారపడ్డటువంటి, ప్రత్యక్షంగా ఆధారపడ్డటువంటి పదివేల మంది కార్మికులు, పరోక్షంగా ఇరవై వేల మంది, మొత్తం ముప్పై వేల మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. మేము ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాము. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము స్పందించి వీరైతే డిమాండ్లు ఏమైతే ఉన్నాయో, జేఏసీ డిమాండ్లు, వాటిని వెంటనే పరిష్కరించి ఇక్కడ వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ నేతలందరికీ వెంటనే ఉపాధి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి ప్రభుత్వానికి సంబంధించి మేము అడిగేది ఒకటే, ఈ వస్త్ర పరిశ్రమపై, పవర్లూమ్ వస్త్ర పరిశ్రమపై జీఎస్టీ ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ ప్రభుత్వాలు గడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు కేంద్ర ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా జీఎస్టీ రూపకంగా అనేక కోట్ల రూపాయలు మరి ప్రభుత్వానికి ఆదాయం వస్తున్నటువంటి ఈ రంగం పైన ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఇక్కడ వస్త్ర పరిశ్రమ నడిస్తే ఇటు ప్రభుత్వానికి ఆదాయంతో పాటు ఇక్కడ పరిశ్రమపై ఆధారపడ్డటువంటి వారందరికీ ఉపాధి దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆలోచించి ఆ దిశగా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి స్థానిక శాసనసభ్యులు కేటీఆర్ గారు మరి ఏడు నెలల నుంచి కూడా ఈ వస్త్ర పరిశ్రమపై స్పందించలేదు. ఈ మధ్య ఈ మధ్యనే నిన్న మొన్న అసెంబ్లీలో మరి వస్త్ర పరిశ్రమ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిండు. మీరు ప్రశ్నించడం కాదు, ఇక్కడ పోరాడి ఇక్కడ మీ నేతన్నల పక్షాన నిలబడి ఆ వీరికి ఉపాధి కల్పించే విధంగా చూడాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారిని కూడా మేము అడుగుతా ఉన్నాము. మరి ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి మీరు ఎంపీగా కొనసాగుతున్నారు, మళ్లీ కూడా కేంద్ర సహాయ మంత్రిగా, హోంశాఖ సహాయ మంత్రిగా ఎన్నికయ్యారు. మరి వీరి నేతన్నల పట్ల, మరి మీకు మెజారిటీ ఇచ్చినటువంటి నేతన్నల పట్ల ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు? మరి పార్లమెంట్ లో కావచ్చు, మీ బీజేపీ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళైనా సరే ఇక్కడ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభాన్ని నివారించే విధంగా, ఉపాధి కల్పించే విధంగా మీరు ఎందుకు చర్యలు చేపడతలేదని చెప్పి మేము అడుగుతాను. మా దిశగా పార్లమెంట్ సభ్యులు కూడా ఆ చర్యలు తీసుకోవాలి. అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ సంబంధిత శాఖ మంత్రి గారు కూడా ఇక్కడ పది మంది ఉపాధి లేక నేతన్నలు దాదాపు పది పన్నెండు మంది ఆత్మహత్య చేసుకున్న ఇప్పటి వరకు ఇక్కడికి రాకపోవడం నిజంగా దుర్మార్గమైనటువంటి విషయం. ఇప్పటికైనా వెంటనే మంత్రి గారు ఈ రెండు మూడు రోజుల్లోపే సమీక్ష జరిపి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కరించి వస్త్ర పరిశ్రమపై ఆధారపడినటువంటి వారందరికీ ఉపాధి కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ కార్మికులకు సంబంధించి అనేక గత ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయి. టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీ రెండు వేల ఇరవై మూడుది కార్మికులకు రావాల్సి ఉంది. అవి వాటిని కూడా వెంటనే అందిస్తే ప్రస్తుతం ఉపాధి లేని తరుణంలో వారికి కొంత ఉపయోగపడుతుంది, అందించాలి. అదేవిధంగా త్రిఫ్ట్ పథకాన్ని కూడా పెండింగ్ బకాయిలు ఉన్నాయి. ఆ పథకాన్ని కూడా వెంటనే ఇప్పుడు దాన్ని క్లోజ్ చేయడం ద్వారా కార్మికులకు కొంత వెసులుబాటు దొరుకుతుంది కాబట్టి దాన్ని క్లోజ్ చేసి మళ్లీ కొత్తగా ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలి. వర్కర్ టు ఓనర్ పథకాన్ని కూడా వెంటనే అమలు చేసి కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. నేతన్న బీమా పథకాన్ని కూడా అందరికీ వర్తించే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం చేయకుంటే కనుక సిఐటి ఆధ్వర్యంలో కూడా ఈ జేఏసీ చేసే పోరాటాలకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూనే మా సిఐటి పక్షాన కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలోని కార్మిక వర్గాన్ని, అన్ని రంగాల కార్మికులను కూడగట్టుకుని పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
దాదాపు సిరిసిల్లలో పవర్ లూమ్ వర్కర్లకు పని లేక ఎనిమిది నెలల తొమ్మిది నెలల నుంచి అడక తినే పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ఎంత మార్పు అయిందో ప్రజలకు తెలవాలి. పదకొండు రోజుల నుంచి ఇక్కడ దీక్ష చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వచ్చి పరామర్శించిన పాపాన లేదు, ఇలా సమస్యలు తెలుసుకునే పరిస్థితి లేదు. ఆనాడు ఓట్లప్పుడు ప్రజల సమస్యలు, ప్రజల హక్కులు తెలుపుకోవడానికి మా ప్రభుత్వం ఎప్పుడైనా ముందుంటది, మాది ప్రజా పాలన అని చెప్పిన ప్రభుత్వము ఇప్పుడు ధర్నాలు చేస్తే సేమ్ అదే పద్ధతిలో పాత ప్రభుత్వం పద్ధతిలో అరెస్టులు చేసుడు, నిర్బంధాలు చేసుడు, అదే పద్ధతిలో ఈ ప్రభుత్వం కూడా చేసే పని చేస్తుంది. కాబట్టి మేము సిఐటియు జిల్లా తరఫున హెచ్చరించడం ఏమేంటిదంటే ఇక్కడ దాదాపు ముప్పై వేల మంది కార్మికులు, సిరిసిల్ల అంటేనే పెద్ద కార్మిక వ్యవస్థ కాబట్టి సీఎం గారు చొరవ తీసుకొని వెంటనే వీళ్ళు ఎనిమిది నెలల నుంచి దాదాపు ఓటర్ల పొన్న అడక తినే పరిస్థితి, గోడ సుతారి పనికోయే పరిస్థితి, ఇటుకలు మోసే పరిస్థితి ఏర్పడుతుంది ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు. వెంటనే రైతులకు పంటలు ఎట్లా నష్టపోతే నష్టపరిహారం ఇస్తారో ఇప్పుడు ఈ ఆరు ఏడు నెలల నుంచి వీళ్ళు పని లేక నష్టపోయిర్రు, అడక తింటుర్రు. కాబట్టి వీళ్లకు నెలకు పదిహేను వేల చొప్పున ఈ ప్రభుత్వము నష్టపరిహారము అందించాలని మేము ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే నాంచకుండా తొందరగా వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి అని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్లకు వర్కర్ టు ఓనర్ పథకం కూడా తొందరగా అది పని పూర్తి చేసి పదకొండు వందల మందికి కార్మికులకు వర్కర్ టు ఓనర్ పథకం ఇవ్వాలని కూడా కోరడం జరుగుతుంది. అట్లాగే ఇరవై మూడు యారన్ సబ్సిడీ కూడా ఇంతవరకు దాని మీద శ్రద్ధ పెట్టడం అనేది లేదు. వెంటనే ఈ కరువులో అది కూడా ఇస్తే వాళ్లకు కొద్దిగా భారం తగ్గుతుంది అనేది మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వెంటనే ఈ వారం రోజుల్లో ఆ యారన్ సబ్సిడీ విడుదల చేయాలి. ట్రిప్ డబ్బులు వేసినామని చెప్తుర్రు. ఇప్పుడు వీళ్ళు జమ చేయాలంటే వీళ్ళ దగ్గర అలా జమ చేయడానికి డబ్బులు లేవు కాబట్టి ఆ డబ్బులు వేసడానికి టైం కూడా ఇవ్వాలని చెప్తున్నాం. అవసరం లేని వాళ్ళకు ఆ డబ్బులు కూడా టైం నిండకున్న వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా ఆలోచన చేయాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ మూడో తారీఖు లోపు చర్చలు జరిపి మీరు సమస్య పరిష్కరించకుంటే సిపిఎం పార్టీ సిఐటియు జిల్లా కమిటీ తరఫున మేము నేతన్న పాదయాత్ర ఖచ్చితంగా చలో హైదరాబాదు పాదయాత్ర పెట్టడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అప్పుడేమో మాకు ఓట్లేయి, ప్రభుత్వం మారితేనన్నా కొద్దిగా ప్రజలకు న్యాయం జరుగుతుందని మార్పు కొరకు ఇక్కడ ఉన్న కార్మికులు గాని ప్రజలు గాని ఓట్లేస్తే సేమ్ వేయన పద్ధతిలో ఈ ప్రభుత్వం అనుసరిస్తుంది. కాబట్టి వెంటనే ఇప్పటికే పన్నెండు మంది కార్మికులు చనిపోయారు. ఎప్పుడో సిరిసిల్ల ఉరిసిల్లగా మారినట్టు ఇప్పుడు కూడా మారే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మూడో తారీఖు లోపు చర్చలు జరిపి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించకుంటే పాదయాత్ర కూడా సిపిఎం పార్టీ తరఫున, సిఐటి తరఫున ఖచ్చితంగా చలో హైదరాబాద్ నేతన్న పాదయాత్ర కూడా ఈ పార్టీ తరఫున పెట్టడం అనేది జరుగుతుంది. ప్రభుత్వాన్ని మేము హెచ్చరించడం జరుగుతుంది.